అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఎన్నో ఆశలతో పుట్టింటికి వెళ్ళిన నర్మదకి మరి సాగర్కి ఘోర అవమానం జరిగిందా? మరి అవమానంతో ఇంటికి వచ్చిన తరువాత మరి వేదవతి తల్లిలా హక్కున చేర్చుకుని ఓదార్చిందా? అప్పుడే వచ్చిన మరి వల్లి లేచిపోయింది అని చెప్పి కావాలనే నిందిస్తూ ఉండగా ఒక్కసారిగా భద్రకాళిలా విరుచుకుపడ్డ అత్తగారు మరి ఇంటి నుంచి బయటికి పొమ్మన్నారా? పొమ్మనాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నర్మదా వేదవతి బంధం ఇంకాస్త మంచిగా పెంపొందాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ మార్నింగే లేచి మరి వాచ్ని మురిపెంగా చూసుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఇవాళ నాన్నగారికి ఇచ్చేయాలి, సాగర్ ఎంత మంచి నిర్ణయం తీసుకున్నాడో, నాకు సాగర్ ఈ నిర్ణయం చెప్పకపోతే అలాగే ఏడ్చుకుంటూ ఉండేదాన్ని, నాన్నగారికి ఈ గిఫ్ట్ అందేదే కాదు. నాన్న కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ కల్లా నీ ముందుంటాను నాన్న, ఈ గిఫ్ట్ నీ చేతికి పెట్టి చాలా ఆనందంగా ఒక సెల్ఫీ తీసుకుంటాను, అది పదిలంగా పెట్టుకుంటాను నీ యాభై ఏళ్ల బర్త్డేకి గుర్తుగా అని చెప్పేసి మురిసిపోతూ ఉంటే అప్పుడే వేదవతి వస్తుంది. ఏంటి నర్మదా, ఇంతకీ అంతకీ ఇద్దరూ రారేంటి, టిఫిన్ చేయరా అని చెప్పి అడుగుతుంది. హలో అత్తయ్య, అయ్యో నాకు ఈ ఆనందంలో టిఫిన్ చేయడం కూడా మర్చిపోయాను అత్తయ్య. ఏం ఆనందం ఏంటి, నాకు కూడా చెప్పవా? అయినా ఈ మధ్యకాలంలో నువ్వు నర్మదా నువ్వును ప్రేమనే పంచుకుంటున్నారు, నన్ను పక్కకు తీసేశారు కదూ. అయినా అంతేలే, ఎంతైనా వయసు అయిపోయిన వాళ్ళం కదా, మీరంటే వయసులో ఉన్నవాళ్ళు ఒకే ఏజ్ వాళ్ళు కాబట్టి చెప్పుకుంటారు, నన్నేమో అత్తగారి కింద కరివేపాకులాగా తీసేస్తున్నారు అంతేనా అని చెప్పి అంటుంది. అయ్యో అత్తయ్య, అలా మిమ్మల్ని ఎప్పుడైనా చూసామా? మీరు మాతో పాటు సమానంగా మాతో పాటు ఫ్రెండ్లీగా ఉంటారు అని చెప్పి ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా ఏంటే నీ ఆనందానికి కారణం ఏంటి, చెప్పకుండా ఏదో దాటేస్తున్నావు? ఏం లేదు అత్తయ్య, ఈరోజు మా నాన్నగారి పుట్టినరోజు. అవునా, ప్రసాద్ గారి పుట్టినరోజా? అయితే విష్ చేయాల్సింది కదా. లేదు, నేను సాగర్ డైరెక్ట్గా నాన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం అత్తయ్య, ఏమంటారు అని చెప్పి గిఫ్ట్ చూపిస్తుంది.
చాలా బాగుంది నర్మదా, ఎంత అయింది వాచ్? మీ నాన్నగారికి తగ్గ వాచ్ కొన్నావు. అయినా ఆడపిల్లల ప్రేమ చాలా గొప్పది, మగపిల్లల ప్రేమ కంటే కూడా. వాళ్ళు తల్లిదండ్రులు ఎప్పుడూ ఉన్నతంలో ఉండాలని ఆలోచిస్తారు, ఏదో ఒకటి ఇవ్వాలని అనుకుంటూ ఉంటారు. కొడుకులకు భార్యలు వచ్చిన తర్వాత వాళ్ళు ఇవ్వాలనుకున్నా చేయాలనుకున్నా వాళ్ళ మాట సాగదు. ఏంటత్తయ్య మీరు కొడుకులతో ఉన్నారని బాధపడుతున్నారా? అచ్చచ్చా, నా కొడుకులు అలాంటి వాళ్ళు కాదు, బయట సొసైటీలో ఉన్న మాట చెప్తున్నాను నేను అని చెప్పేసి అంటుంది. సరేండి అత్తయ్య, ఈ వాచ్ ఎలా ఉందంటారు? నీ సెలక్షన్కి ఏంటి నర్మదా, సూపర్గా సెలెక్ట్ చేస్తావు, అందుకనే నా కొడుకు బంగారం లాంటి వాడు నీకు భర్తగా వచ్చాడు. అవునా అత్తయ్య, మీ అబ్బాయి బంగారమా అని చెప్పి అనగానే, ఏ కాదా మరి, ఏరి కోరి ఎలా చేసుకున్నావమ్మా బంగారం కాకపోతే అని చెప్పి అనగానే, సరే బంగారమే లేండి అని చెప్పేసి అంటుంది. ఏంటి అస్ బాబోయ్ అస్ బాబోయ్, నర్మదా ఏదో చేతిలో గిఫ్ట్ లాంటిది, ఎక్కడికో పెళ్ళికి వెళ్తుందా, ఎక్కడికి వెళ్తుంది తెలుసుకోవాలి అని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా అర్థమైపోతుంది వాళ్ళ పుట్టింటికి వెళ్తానని చెప్తున్న విషయం క్లియర్గా వినేస్తుంది. ఏంటి నర్మదా పుట్టింటికి వెళ్ళిద్దా? వెళ్ళండి వెళ్ళని, వాళ్ళ నాన్న రానిస్తాడా ఏటి? దీని అవసరానికి వెళ్ళటమే తప్ప ఏ తండ్రి మాత్రం ఊరుకుంటాడు? లేసిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళని ఇప్పుడప్పుడు ఇంట్లోకి రానిస్తారా? పరువంతా పందిట్లో పడేసింది. చదువుకు చదువుకున్నాను ఓ తగుదునమ్మా అని చెప్పి ఓ కబుర్లు చెప్పిద్ది. కనీసం భర్త బావగారిని ఒప్పించి ఇంట్లో పెళ్లి చేసుకోలేకపోయింది అని చెప్పేసి అనుకుంటూ, అయినా మనకెందుకు అవన్నీ, మనకే లాభం కదా, లేసిపోయిందని చెప్పేసి పద్దాక గుర్తు చేయమని అమ్మ చెప్పింది, అది మైండ్లో పెట్టుకోవాలా అని చెప్పేసి తొంగి చూస్తూ ఉంటుంది. సరే సరే అండి అత్తయ్య, ఎగ్జాక్ట్లీ లెవెన్ ఓ క్లాక్కి మీ అబ్బాయి వెళ్తామన్నారు, బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఇంకా పదసాగర్ వెళ్దాము అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతుంటే వేదవతి దగ్గరుండి బాయ్ చెప్పి పంపిస్తుంది. వెళ్ళండి, వచ్చిన తర్వాత ఒకవేళ నిజంగానే వాచ్ తీసుకుని నిన్ను ఇంట్లో కూతురులాగా జమ చేస్తే అప్పుడు మామయ్య గారికి చెప్తాను, లేదా నిన్ను ఆ వాచ్ తీసేసి నిన్ను బయటికి గెంటేసినా కూడా నేను మామయ్య గారికి చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మదా సాగర్ బండి మీద బండి స్టార్ట్ చేస్తూ ఉంటే కొంచెం దూరం అయిన తర్వాత బండి ఆగిపోతుంది. ఏమైంది సాగర్, బండి ఆగిపోయిందేంటి?
అయినా మొదటిసారి మా నాన్నగారి దగ్గరికి వెళ్తుంటే బండి ఆగిపోయింది. ఎందుకో నా మనసు కీడు శంకిస్తుంది. నిజంగా మా నాన్న నన్ను క్షమిస్తాడంటావా సాగర్? ఎందుకు నర్మదా అలా నెగిటివ్గా ఎందుకు ఆలోచిస్తున్నావు? పెట్రోల్ అంటే నిన్న కొట్టించాల్సింది కొట్టించలేదు, ఏదో అయిపోయింది, దానికే నువ్వు అలా ఆలోచిస్తే ఎట్లా చెప్పు? పది నిమిషాల్లో ఇక్కడే ఉండు, పెట్రోల్ కొట్టించి తీసుకొస్తాను అని చెప్పేసి ఇంకా వెహికల్లో పెట్రోల్ పోయించుకుని వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా వెంటనే కూర్చుని చాలా సంతోషంగా గిఫ్ట్ పట్టుకుని త్వరగా పద సాగర్ అని చెప్పేసి వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రసాద్ వాళ్ళ ఇంట్లో మరి గుర్తు చేసుకుంటూ ఉంటాడు తండ్రి. అయినా నా కూతురు నాకు నమ్మక ద్రోహం చేసింది. యాభై ఏళ్ళ పుట్టినరోజుకి గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాను నాన్న, మంచి ఉద్యోగం కొడతాను నాన్న అని ఎన్ని చిలక పలుకులు పలికిందో. కానీ ఆఖరికి ఏం చేసింది నీ కూతురు అనగానే, ఎందుకండి దాన్ని ఆడిపోసుకుంటారు? ఏయ్ నోరు మూసుకో, ఆడిపోసుకోవటమా? బయటికి తల పెట్టుకుని వెళ్ళగలుగుతున్నామా? ఈరోజు నా పుట్టినరోజు, యాభై ఏళ్ళు. నేను నా హోదాకి నా స్నేహితులందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ చేసుకోవాల్సి చేసుకోవచ్చు. కానీ తలెత్తుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఏంటి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ అమ్మాయికి మీరు పెళ్లి చేయలేదంటగా, లేచిపోయిందంటగా అని అందరూ అడుగుతుంటే నా చెప్పుతో నేను కొట్టుకోవాలనిపిస్తుంది. అలా ఉంది నా పరిస్థితి. అది నీ కూతురు చేసిన ఘనకార్యం. అయినా ఈ మరి అసలు కూతురి మీద ప్రేమ పంచుకోవడం కూడా తండ్రిగా సిగ్గుచేటైన విషయమేమో అని చెప్పేసి ఎడాపెడా ఎడాపెడా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నెమ్మదిగా పెట్రోల్ కొట్టించుకుని వచ్చిన తర్వాత పదే పది నిమిషాల్లో మరి ప్రసాద్ ఇంటి దగ్గరికి తీసుకొస్తాడు నర్మదని. మరి నర్మద బండి దిగిన తర్వాత గిఫ్ట్ చేత్తో పట్టుకుని భయం వేస్తుంది సాగర్ అని చెప్పేసి అంటుంది. భయం దేనికి? నువ్వు చాలా తెలివైన దానివి, చాలా ధైర్యవంతురాలివి. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నీ ధైర్యం ఏంటో చూశాను. అయినా బయట ఉండి భయపడే కంటే తలుపు తట్టి నాలుగు మాటలు చీవాట్లో తిట్లో పొగడ్తలో తినటం మంచిది కదా నర్మదా, పద అని చెప్పానంగాని మీరెక్కడికి అని చెప్పేసి అంటుంది. నేనెక్కడికి నేనెక్కడికి రావటం లేదు. అదేంటి మీరు రాకపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. బాగుంది నర్మదా, ఒక అడుగు ముందుకేస్తే ఎందుకు అంటావు, ఒక అడుగు వెనక్కేస్తే ఎందుకు అంటావు. నేనేమని చెప్పాలి చెప్పు? అయినా నేను ఉన్నదే చెప్తాను. ఇప్పుడు కనుక నేను నిన్ను తీసుకుని లోపలికి వెళ్తే మీ నాన్నగారికి కోపం తారాజువ్వలా ఎగిరిపడుతుంది. ఆ కోపానికి ఇద్దరం బలైపోతాం. కాబట్టి నేను కనిపించకుండా కొంచెం దూరంగా ఉంటేనే మంచిది. కాబట్టి నేను బయటే వెయిట్ చేస్తాను నర్మదా, నువ్వేమీ అనుకోకుండా.
మీ నాన్నకి ఈ వాచ్ ఇవ్వు, మీ నాన్నగారు ఏమంటారో చూడు, అంతే తప్ప మనం ఇప్పుడు చేసేదేమీ లేదు అని చెప్పేసి చెప్తాడు సాగర్. సరే సాగర్, నువ్వు చెప్పినట్టుగానే తలుపులు తడితేనే ఎప్పుడైనా తెరుచుకుంటాయో లేదో తెలుస్తుంది, అంతేగాని తలుపు కొట్టకుండా ఎలా వెళ్ళిపోతావు నర్మదా అనగానే గిఫ్ట్ తీసుకుని ఫాస్ట్గా లోపల ఇంటి దగ్గరికి వస్తుంది. ఇంకా టక్క టక్క డోర్ నాక్ చేసేసరికి వెంటనే తలుపు తీసుకుని వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ, అమ్మా నర్మదా ఎన్నాళ్ళయిందే నిన్ను చూసి అని చెప్పి ఆత్రంగా వచ్చి హగ్ చేసుకోబోతుంది. ఆగో అని చెప్పి గట్టిగా అరుస్తాడు ప్రసాదు. ఏమైందండి? ఏమైందా? ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? నా మధ్యలో నా పర్మిషన్ అనేది ఉండదా అని చెప్పి అనగానే, అయ్యో క్షమించండి, మీ పర్మిషన్ ఎందుకు అక్కర్లేదు, నేను మిమ్మల్ని మిమ్మల్ని తక్కువ చేయడం కోసం కాదు, కన్న కూతురు బయట నించుందేనని లోపలికి పిలుస్తున్నాను. నువ్వు కన్న కూతురు అని నువ్వు పెట్టుకుంటున్నావు ప్రేమ, కానీ నీ కూతురులో ఉందనుకుంటున్నావా ప్రేమ? అది ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి తీసుకురాదు. మనం చేతకాని వాళ్ళం అయిపోయాం, అందుకే అది మనల్ని గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. మళ్ళా ఎందుకు వచ్చిందో అనగానే, నాన్న అదేంటి నాన్న, నీ పుట్టినరోజు కదా, నీకు గిఫ్ట్ ఇద్ది గిఫ్ట్ ఇచ్చి విష్ చేయాలని వచ్చాను నాన్న. డైరెక్ట్గా ఫోన్లోనే చెప్పొచ్చు కదా, ఫోన్లో చెప్తే నువ్వు తీసుకో, నువ్వు ఫోన్ తీయవు కదా నాన్న, అందుకే ఇలా డైరెక్ట్గా వచ్చి విష్ చేసి నీతో కాసేపు మాట్లాడి ఇంటికి వెళ్ళాలని ఉంది, దయచేసి కాదనుకు నాన్న ఆ అని చెప్పి ఇలా అంటాడు ప్రసాద్. ఇంకా వెంటనే, చూడండి నాన్న, నేను మీకు గుర్తుందా, యాభై ఏళ్ళు వచ్చేసరికి నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, నీకు బెస్ట్ అవార్డు ఇస్తానని చెప్పేసి అన్నాను కదా నాన్న అని చెప్పి చేతిలో అది వాచ్ కొన్న బాక్సు మరి పెట్టంగానే వెంటనే వాళ్ళమ్మ, ఏమండి కూతుర్ని బాధ పెట్టకండి, తను ఏమిచ్చినా సంతోషంగా తీసుకోండి, అప్పుడే తను సంతోషంగా సుఖంగా ఉంటుంది, అంతే తప్ప ఇదేంటిది ఇలా ఎందుకుంది ఈ ప్రశ్నలన్నీ వేయకండి దయచేసి అని చెప్పేసి అనగానే, అంటే ఏంటే నువ్వే చెప్పిందే. ఇంకా వెంటనే కూతురు దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకోమని చెప్పి తల్లి చెప్పగానే నర్మద గిఫ్ట్ ఓపెన్ చేసి వాచ్ చేతికిస్తుంది. చూడండి నాన్న, నా కోరిక మీకు సెలబ్రేషన్ చేస్తూ ఈ గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నాను, కానీ సెలబ్రేషన్ చేసేంత టైము నాకు లేదు కాబట్టి ఇలా వచ్చి విష్ చేస్తున్నాను. Many many happy returns of the day నాన్న అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే ఏంటి గిల్లి జోలపాడినట్టు నీకు నువ్వుగా మాకెవ్వరికీ ఇష్టం లేకుండా లేచిపోయి నీ నీ ఇష్టానికి పెళ్లి చేసుకుని ఇప్పుడు నువ్వు వచ్చి వాచ్ ఇచ్చి నాన్న నీ పుట్టినరోజు ఈ వాచ్ పెట్టుకో అని చెప్పి అంటే నేను సంబరాలు చేసుకుంటూ ఈ వాచ్ చేతికి పెట్టుకుని బయటకు వెళ్తే, ఏం ప్రసాద్ నీ కూతురు లేచిపోయిందంట కదా అని అడిగితే నీకు సంతోషంగా ఉంటుంది కదూ. అయినా ఏంటే కూ ఏమండి ఎందుకండి మనకున్నది ఒక్కగానొక్క కూతురు, ఎంతమంది లోకంలో తప్పులు చేయటం లేదు, అందరు కూతుళ్ళు చాలామంది ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. ప్రేమించిన తర్వాత తను కూడా తన ప్రేమని మనం కాదంటామేమన్న భయంతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. అంత మాత్రానికి తప్పుడుదైపోతుందా అండి అని చెప్పేసి అడుగుతుంది. వెంటనే లేదు లేదు, తప్పుగా చెయ్యాలన్నా తప్పుగా ప్రవర్తించాలన్నా ఇలా మమకారం పెంచుకుంటేనే అది సమయం చేజారిపోతుంది. అసలు నర్మదా చేసిన పనేంటి? అల్లారు ముద్దుగా పెంచాను, బాగా చదివించాను, గవర్నమెంట్ జాబ్ వచ్చేలాగా కోచింగ్ ఇప్పించాను. కానీ తనకి జాబ్ వచ్చిన తర్వాత తను చేసుకున్న పెళ్ళి నాకు ఇప్పటికీ నా గుండెల్లో రగిలిపోతూనే ఉంది. కాబట్టి చూడు నర్మదా, ఈ వాచ్ తీసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి చేపట్టుకుని లాక్కొచ్చి వాచ్ని గిరగిరా కిందకేసి కొడతాడు మరి ప్రసాద్. ఇంకా వెంటనే నర్మద ఒకేసారి షాక్ అయిపోతుంది. నాన్న తీసుకున్నట్టే తీసుకుని వాచ్ని రోడ్డు మీద అద్దం పగిలేలాగా గట్టిగా వేసి కొట్టారు. అంటే నాన్నకి నా మీద ఇంతకు ముందు కోపమే ఉందనుకున్నాను, కానీ కోపంగా అనిపించటం లేదు. ఆయన గుండెల నిండా బాధ కనిపిస్తుంది. ఆ బాధని తట్టుకోలేక ఎలా చూపించాలో అర్థం కాక ఇలా వాచ్ని నివ్వంగానే ఆయన కట్టలు తెంచుకున్న కోపానికి ఈ వాచ్ని విసిరికొట్టారు. అంతే తప్ప ఆయనలో ఏం మార్పు రాలేదు అని చెప్పేసి అనుకుంటుంది. మరి అప్పుడే అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అలా రావటంతో నాకు చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఆనందంతో నువ్వు పరుగు పరుగున రావచ్చు, మీ అమ్మ నిన్ను చూసి ఆనందపడచ్చు. కానీ ఇంతలో ఒక తండ్రి అనేవాడు ఉన్నాడే, అతనికి ఒక గుండె ఉందే, అతను ఎప్పుడో నీకు నీళ్లు వదిలేశారు, చచ్చిపోయావనుకున్నా. నా కూతురు లేచిపోయిందని కాకుండా చచ్చిపోయింది అనుకుంటున్నా. నా ఇంటికి రావడానికి సిగ్గులేదా అని చెప్పేసి అంటాడు. ఇంకా దాంతో నర్మద, నాన్న, నీ కోపంలో న్యాయం ఉంది, కానీ మా నాన్నకి ఎంతో ప్రేమగా విషెస్ చెప్పకుండా ఉండలేను నాన్న, దయచేసి తీసుకో నాన్న అని చెప్పేసి అనగానే, రాత్రి నుంచి నీ కోసం ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు చెప్తానా, ఎప్పుడెప్పుడు ఇక్కడికి వస్తానా అని చెప్పి నేను ఇంటికి వస్తే మీరు నేను ఇచ్చిన గిఫ్ట్ని నేలకేసి కొడతారా? చూడండి నాన్న, ఈ వాచ్ ఎంతగా ముక్కలైపోయిందో అంతగా నా మనసు కూడా ముక్కలైపోయింది అని చెప్పేసి అనగానే, అవునమ్మా, నువ్వు వాచ్ నీది నువ్విచ్చే వాచ్కి నీ గుండె పది ముక్కలైంది, కానీ నువ్వు చేసిన పనికి నా జీవితాంతం నేను మర్చిపోలేని సంఘటన అని చెప్పేసి అంటూ అనగానే, నాన్న హ్యాపీ బర్త్డే నాన్న అని చెప్పేసి అంటుంది నర్మద. మీకు గుర్తుందో లేదో, నేను చేసిన ఈ యాభయో పుట్టినరోజుకి నా కల నెరవేరకపోవచ్చు, కానీ ఇలా మీ ముందుకొచ్చి మీకు విష్ చేస్తానని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఈరోజు మీ అల్లుడు గారు నన్ను మిమ్మల్ని కలపాలని ఎంతగానో తహతహలాడి ఈ గిఫ్ట్ తీసుకుని మీ దగ్గరికి వచ్చాను. కానీ మీలో కోపం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకేలా ఉంది, మీలో మార్పు లేదు. మీరు మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పేసి మొహం మీద తలిపేసి లోపలికి వెళ్ళిపోతున్నారు. కానీ అవునమ్మా, నువ్వు లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుని నా పరువును తగలబెట్టేసి ఇప్పుడేమో ఇంటికొచ్చి నాన్న గీన్న అంటూ గిఫ్టులు ఇస్తే నేను మర్చిపోవాలి అంతే కదా. చిన్న పిల్లోడికి చాక్లెట్ ఇచ్చినట్టు నాకు వాచ్ ఇస్తే సంతోషంగా తీసుకుంటానని, నా గుండెల్లో రగులుతున్న బాధని మర్చిపోతానని ఎలా ఎలా అనుకున్నావు? అయినా నువ్వు చేసిన పనికి ఇంకా నేను ఇలా బ్రతుకున్నాను చూడు అది అని చెప్పి నర్మదని చేయి పట్టుకుని బయటకు లాక్కొచ్చి మరీ గెంటేస్తాడు ప్రసాదరావు. నాన్న అని నర్మద అనడంతో, ఎవరే నీకు నాన్న, గిఫ్ట్ తెచ్చిందంట గిఫ్ట్ అంటూ వాచ్ని మళ్ళా విసిరికొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు ప్రసాద్. అది నేరుగా వెళ్ళి బయట ఉన్న సాగర్ కాళ్ళ దగ్గర పడిపోతుంది. దాన్ని తీసి పట్టుకున్న సాగర్ బాధపడతాడే తప్ప ఒక్క మాట కూడా మరి మామగారికి ఎదురు చెప్పకుండా పాపం నర్మదా పడుతున్న బాధకి తను బయట నుంచి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఇక్కడే నిలబడ్డావు, ఏంటి పో అని నర్మదని అసహించుకుంటాడు. ఇంకా నాన్న మాట విని తల వంచుకుని తాళి కట్టించుకుంటావు అనుకున్నా, లేచిపోయి నాకు తలవంపులు తెచ్చావు, నన్ను తల దించుకునేటట్టుగా చేశావు, నిన్ను ఆ కన్న పాపానికి ప్రతి క్షణం కన్నీళ్లు పెట్టుకునేటట్టుగా చేశావు. నీ కారణంగా ఊరిలో తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. నీ కూతురు లేచిపోయిందని అంటుంటే చచ్చిపోవాలనిపిస్తుంది. నీ పైన ఆశలు పెట్టుకుని బతికినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు. పోవే బయటకు పో అని చెప్పేసి అంటాడు ప్రసాదరావు. ఇంకా ఆ మాటతో సుజాత, ఏమండి ఏంటండి ఇది, ఈ రోజుల్లో ఎంతమంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో అది అలా చేయాల్సి వచ్చింది. దాని ప్రేమని మనం అంగీకరిస్తే మనకి ఇంత నరకం ఉండేది కాదు. ఒక్కగానొక్క కూతురండి, వదిలేసుకుంటామా? తప్పో ఒప్పో తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది, అర్థం చేసుకుని ఇంటికి ఆహ్వానిద్దామండి అని చెప్పి అంటుంది. దానికి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకో తట్టుకోలేకపోయేవాడిని. ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నా, అలాంటిది నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. అయినా దాన్ని ఇంటికి కూతురుగా, వాడిని అల్లుడుగా ఎలా అంగీకరిస్తాను? నా కూతురు చదువు హోదాకి తగ్గ వాడిని పెళ్లి చేసుకుందా? గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి రైస్ మిల్లులో పనిచేసేవాడిని పెళ్లి చేసుకుంది. సాగర్ని ఘోరంగా అవమానిస్తాడు. ఆ రైస్ మిల్లు వాళ్ళ సొంతమే కదా నాన్న అని చెప్పి నర్మద అంటుంది. రైస్ మిల్లు వాళ్ళ నాన్న సంపాదించింది, దాన్ని రామరాజు రైస్ మిల్ అని అంటారు తప్పితే సాగర్ రైస్ మిల్ అని అంటారా? అప్పుడు వీడు అందులో పనిచేసే పనుడే తప్ప ఓనర్లా అవుతాడు అని చెప్పేసి అడుగుతాడు. మీ అల్లుడు ఏం చేస్తారంటే రైస్ మిల్లో పనిచేస్తాడని చెప్పుకోవాలా? ప్రేమించడానికి ఇలాంటి అర్హతలు అవసరం లేదు, కానీ సొసైటీలో గౌరవంగా ఉండాలంటే అన్నీ తగినవాడై ఉండాలి. అసలు వీడికి ఏం అర్హత ఉంది నా ఇంట్లో ఉండటానికి? ఈ విషయం నీకు ఇప్పుడు అర్థం కాదు, భవిష్యత్తులో నీకే తెలుస్తుంది. తప్పు చేశాను, నాకు తగిన వాడిని పెళ్లి చేసుకోలేదని అప్పుడు నర్మద బయటికి గెంటేసి తలుపులు వేసేస్తాడు ప్రసాదరావు. దాంతో నర్మద బోరున ఏడుస్తూ సాగర్ దగ్గరకు వస్తుంది. సాగర్ మా నాన్న మాటలకు తనలో తానే కుమిలిపోతాడు. ఇక ఇద్దరు కలిసి తిరుగు ప్రయాణం అవుతూ ఓ చోట ఆగుతారు. ఆగి నర్మదా కన్నీళ్లు చూసిన సాగర్, మీ నాన్న నీపై ఎంత కోపంగా ఉన్నా కూడా బర్త్డే కదా, కూతురిచ్చిన గిఫ్ట్ని తీసుకుంటారేమోనని అనుకున్నాను. ఇలా అను అవుతుందని అస్సలు అనుకోలేదు నర్మదా. నా వల్ల నీకు బాధపడే పరిస్థితి వచ్చింది, సారీ నర్మదా అని చెప్పి ఎమోషనల్ అవుతాడు సాగర్. ఇంకా బోరుని ఏడుస్తున్న నర్మదని దగ్గర తీసుకుని, నీ కంట్లో కన్నీళ్ళు వస్తే నేను చూడలేను నర్మదా, ఊరుకో ఊరుకో అని చెప్పి ఓదారుస్తాడు. లేదు సాగర్, నాకు నా కన్నవాళ్ళు శాశ్వతంగా దూరమైపోయారు అని చెప్పి అంటుంది. అర్థం లేకుండా మాట్లాడకు నర్మదా, నాన్న ఏదో కోపంగా ఉన్నారు అందుకే అలా మాట్లాడారు అని చెప్పి అంటాడు సాగర్. నాన్నకి కోపమే కాదు, బాధ కూడా ఉంది. నా అల్లుడు ఏం చేస్తాడని ఎవరైనా అడిగితే ఏం చెప్పను? మిల్లులో మాటలు మూటలు మోస్తాడని చెప్పనా అని అన్నారు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని అయి ఉండి రైస్ మిల్లులో పనిచేసేవాడిని పెళ్లి చేసుకున్నాననే బాధ మా నాన్నలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీ భర్త ఏం చేస్తాడని మా ఆఫీస్లో అడిగితే రైస్ మిల్లులో వర్క్ చేస్తాడని చెప్తావా అని మా నాన్న అడిగిన మాటలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాను. మీరు చూసిన సంబంధం కంటే నేను చేసుకున్న అబ్బాయి యోగ్యుడు, గొప్పవాడు, పెళ్లి విషయంలో నా నిర్ణయం తప్పు కాదని గర్వంగా చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది అని చెప్పి అంటుంది నర్మద. ఆ మాటతో సాగర్, అదేంటి నర్మద, మన పెళ్ళికి ముందు నేను రైస్ మిల్లులో పనిచేస్తున్నానని తెలుసు కదా, మరి నువ్వు ఇప్పుడు ఇలా బాధపడొచ్చా అని అంటాడు. అది బాధ కాదు, నలిగిపోతున్నా. నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధిస్తేనే మన పెళ్ళికి ఇంట్లో ఒప్పుకుంటారని నీకు పెళ్ళికి ముందే చెప్పాను. దానికి నువ్వు సరే అన్నావు, కానీ ఇప్పుడు గాలికి వదిలేశావు అని చెప్పి అంటుంది నర్మద. మరి సాగర్ ఏమన్నాడు అంటే, అదేంటి నర్మద, నాన్న ఇప్పటికిప్పుడు నాన్నని వదిలి నేను ఏ ఉద్యోగానికి వెళ్ళినా మా రైస్ మిల్లో నాన్న ఒంటరి వాడైపోతాడు కదా. గవర్నమెంట్ జాబు నీలాగే నాకు కొట్టడం పెద్ద ఈజీయే, కానీ అది కాదు. మా నాన్న తరఫున వారసత్వంగా రైస్ మిల్లు నాకే వస్తుంది. నేనే మా నాన్నకు తోడుగా ఉంటాను. అందుకే నేను రైస్ మిల్ని ఎంచుకున్నాను అని చెప్పి ఈ విషయం ఇక్కడితో వదిలేద్దాం నర్మదా, పద అని చెప్పేసి ఓదార్చి ఇంటికి తీసుకొస్తాడు. ఇంకా ఇంటి దగ్గరికి రాగానే మరి వేదవతి చాలా సంతోషంగా ఎదురుగా వచ్చి, ఏంటే కోడలి పిల్ల, మీ నాన్నగారికి గిఫ్ట్ ఇచ్చేసావా అని చెప్పి అడగంగానే ఒక్కసారిగా గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. అత్తయ్య అత్తయ్యనని. ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నావు చెప్పమ్మా అని కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది. నాకు అమ్మా నాన్న లేరత్తయ్య, నేను చచ్చిపోయానంటత్తయ్య, నన్ను వాళ్ళు జీవితం నుంచి వెళ్ళేసినట్టుగా మాట్లాడారు, మీ అబ్బాయిని కూడా అవమానించారు అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. పోనీలేవే, నువ్వు మనస్సాక్షికి నువ్వు వెళ్ళావు, వాళ్ళు వాళ్ళ కోపాన్ని వాళ్ళు వెళ్ళగక్కారు, అంతలో అంతగా బాధపడాల్సిందేముంది, ఎప్పటికైనా వాళ్ళు తెలుసుకుంటారు, కూతురు బాధ ఎప్పటికైనా అర్థమవుతుంది అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటుంది. తల్లిలా నాలుగు మాటలు చెప్తుంది. కన్నీళ్లు తుడిచి మరి చేతి నిండా మంచినీళ్ళు ఇచ్చి కాఫీ తీసుకుని వచ్చి తన మనసుని మార్చే ప్రయత్నం చేస్తుంది. ఇంకా అప్పుడే అక్కడికి వల్లి ఊడిపడుతుంది. ఏంటత్తయ్యా, ఎక్కడైనా అత్తయ్యకి కోడలు సేవలు చేస్తారు, ఇదెక్కడ న్యాయమో, కోడలికి అత్త సేవలు చేస్తుంది, చూడలేకపోతున్నాను. అయినా ఇవేమన్నా పబ్లిక్గా కట్న కానుకలు ఇచ్చి పెద్దలు కుర్చి కుదిర్చిన సంబంధం ప్రకారం పెళ్లి చేసుకుందా ఏంటి నర్మదా, లేచిపోయి వచ్చేసింది.
దానికే అంత మర్యాదలు చేస్తున్నారు. నాలాగా పెద్దలు కుదిర్చి పెద్ద పెద్ద ఆకాశం అంత పందిరేసి చేసిన నాకు ఎటువంటి గౌరవం లేదు, నేనంటే ఇంట్లో లెక్కే లేదు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఏ ఏ ఏ ఇంకొక మాట మాట్లాడావంటే పద్ధతిగా ఉండదు వల్లి అని చెప్పేసి అంటుంది. ఏంటత్తయ్యా, ఏ నేను మాట్లాడినట్లు తప్పే ఉంది? ఆ గారు వాళ్ళ నా వాళ్ళ నాన్నే తనని అసహించుకుని తనిచ్చే గిఫ్ట్ తీసుకోకుండా బయటికి గెంటేశారు. మీరేమో తనని ఓదారుస్తున్నారు. ఎవరైనా ఇలా ఉన్న ఆడపిల్లని ఈ తండ్రిని వదిలేసి కుటుంబాన్ని పట్టించుకోకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళు రేపు అత్తింటి గౌరవం ఏం కాపాడతారు అని చెప్పేసి అంటుంది. చూడు వల్లి, అసలే నర్మద బాధలో ఉందని నేను బాధపడుతున్నాను. ఇంకా బాధను రెట్టింపు చేయాలని సూటిపోటి మాటలనాలని చూసావో నువ్వు మాత్రం నా చేతిలో అయిపోయావే. ఇవాళ ఇంతవరకు పెద్ద కోడలు పెద్ద కోడలిని గౌరవించాను అంతే. ఇప్పుడు ఇక్కడి నుంచి బయటకు పో, ఒక్క అడుగు ముందుకేసినా కాళ్ళు విరిచేస్తాను, బయటికి వెళ్ళు అని చెప్పి గట్టిగా భద్రకాళిలాగా విరుచుకుపడుతుంది వేదవతి. ఇంక వెంటనే నర్మద, అమ్మో అత్తయ్యని ఎప్పుడు ఇలా చూడలేదు. నిజంగా తను కోడలినైనా కూతుర్నైనా తనని మీద ఎంత ప్రేమ పెంచుకుందో. వల్లితో నా కోసం ఇంత పెద్దగా గొడవ చేస్తుంది అంటే అత్తయ్య నన్ను ఎంతగా ఇష్టపడుతుందో నాకు అర్థమైంది. చూడు వల్లి, నీకు సమయం సందర్భం ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియకపోతే అది నేర్పించలేదా మీ అమ్మ నీకు? ఏంటత్తయ్య మా అమ్మనంటారేంటి? హస్ బాబోయ్ హస్ బాబోయ్ మా అమ్మనంటారా? మా అమ్మనంటే నేను కొంచెం కూడా తట్టుకోలేని చెప్పి దొంగ దొంగ ఏడుపులు మొదలు పెట్టేస్తూ ఉంది. ఇంకా అలా పెట్టంగానే వెంటనే నర్మద, అవునత్తయ్య, ప్రతి విషయంలో మనిషి బాధపడుతున్నారా సంతోషంగా ఉన్నారా వాళ్ళు చెప్పే స్థితిలో ఉన్నారన్నది అక్కర్లేదు వల్లి అక్కకి. తను ఏదైతే అనాలో అవి అనేస్తుంది. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే తను సంతోషంగా ఉంటుంది. అది వల్లి అక్క రియల్ క్యారెక్టర్ అనగానే, చూసావా నర్మదా, ఇంకొక మాట అన్న ఏయ్ ఏంటి ఇంకొక మాట అనేది, నువ్వు ఇక్కడ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి చేయి పట్టుకుని బయటికి నెట్టేస్తుంది వేదవతి. మరి వల్లి బోరుని ఏడుస్తుంది. తర్వాత ఏం జరిగింది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.